అందరికీ నమస్కారం. ఈరోజు మా ప్రియతమ నాయకుడు మా అయ్యన్న పాత్రుడు గారిని కలిసి వారికి శుభాకాంక్షలు తెలియజేశాము. చాలా సంతోషం. ఎందుకంటే నాకు గురువర్యుల్లాగా మా ఏజెన్సీకి వారు గతంలో ఎన్నో సేవలు చేశారు. ఈరోజు మా ప్రభుత్వం, మా చంద్రబాబు నాయుడు గారు, అలాగే కూటమి జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అధ్యక్షులు పురంధరేశ్వర్ గారు, కూటమిలో గెలిచినటువంటి మా ఎమ్మెల్యేలకు, ఎంపీలకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా ప్రియతమ నేత చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధరేశ్వర్ గారికి ప్రత్యేకించి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. కానీ అందులో చిన్న బాధాకరం, ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఉంటే కేవలం పాడేరు, అరకు మాత్రమే ఈరోజు వైసీపీ కైవసమైంది. నేను అనుకుంటున్నాను ఇంకా మా పాడేరు ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని నచ్చినటువంటి తప్పిదాన్ని రాబోయే కాలంలో తెలుసుకుంటారు ఖచ్చితంగా. ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అభివృద్ధి సంక్షేమం అంటే చంద్రబాబు నాయుడు గారు చేశారు మా ప్రాంతాలకి. కానీ జగన్ మాయలో పడిపోయారు. ఇంకా ఆ మాయ నుంచి బయటకు వచ్చేటటువంటి పరిస్థితులు లేకపోవడం వలన ఈ పరిస్థితి వచ్చింది. ఏదైతే మా చంద్రబాబు నాయుడు గారు నాకు అవకాశం ఇచ్చి పోటీ చేశానో, ఈరోజు గతంలో కన్నా ఎక్కువ ఓట్లనే మేము సంపాదించాం. ఒక్క పంతొమ్మిది వేలు ఓట్లంటే ఒక తొమ్మిది వేలు ఓట్లు వచ్చి ఉంటే మేము నేను కూడా గెలుపు గెలుపు ఖాయమై ఉండేది. అయినప్పటికీ గెలుపు ఓటములు సహజమే. మా ప్రభుత్వం వచ్చింది కనుక ఖచ్చితంగా మా ప్రజలకు ఎప్పుడు నేను అండగానే ఉంటాను. మా ప్రాంతాలను అభివృద్ధి చేసుకునే దానికి మా బాబు గారికి ఎప్పుడు వారి దృష్టికి తీసుకెళ్ళి మా ప్రాంతాలను అభివృద్ధి చేసుకునే దిశగా వెళ్తానని, దానికి మా ప్రియతమ నేత, మా పెద్దలు, మా గురువర్యులు శ్రీ గౌరవనీయులైనటువంటి అయ్యన్న పాత్రుడు గారు సహకారం తీసుకొని వారి యొక్క సలహాల సూచనలతో ముందుకు వెళ్తానని తెలియజేస్తున్నాను. Thank you.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.